నమస్కారం, ఎంఆర్ న్యూస్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా దగదర్తి మండల తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న బాలకృష్ణ ఇంటిపై శుక్రవారం ఏసీబీ అధికారులు దాడులు చేశారు. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారనే ఆరోపణలతోటే ఏకకాలంలో ఆకస్మిక ఈ దాడులు నిర్వహిస్తున్నారు. ఆయన బంధువుల ఇళ్ల మీద కూడా ఈ యొక్క దాడులు నిర్వహిస్తున్నారు. సుమారు ఎనిమిది చోట్ల కూడా ఈ యొక్క దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దగదర్తి మండలంలోనే తహసీల్దార్ కార్యాలయంలో కూడా పలు రికార్డులను ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ సోదాలు కొనసాగే అవకాశాలున్నాయి.
వర్క్ చేస్తున్నారు.
Okay okay thank you.
Town అండి, టౌన్ నాగరాజపురం.
అదేం కాదులే, అది తీసుకుని బాగా.
అదేం కాదులేనా.
నాకు అప్పుడే డౌట్ అన్న, అతని మీద. వాడు కూడా వదలడే.
అది ఫస్ట్ చూసింది కరెక్ట్ అయిందా? నాకు తహసీల్దార్ అనగానే.
కానిస్టేబుల్ గురు ఫస్ట్ ఏం అర్థం కాల, వచ్చి పడ దగ్గర ఎవరు చెప్పారు వీళ్ళకి?
కొత్తగా వచ్చాము.
ఆ కానిస్టేబుల్ మనకి
నాకు అప్పుడే డౌట్ అన్న, అతని మీద. వాడు కూడా వదలడే.